శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. సాయి Leelalu కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ షిరిడీ సాయినాథుడిని ప్రార్థిస్తున్నానండి. మన సాయి Leelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్య లీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరెల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబావారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. మన సాయి Leelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. అలా చేసినట్లయితే మన సాయి Leelalu ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు వీడియోలో నేను బాబా నాటి కాలంలో జరిగిన ఒక అద్భుత లీల గురించి వివరించబోతున్నానండి. సాయిబాబా రూపము సాధారణ ఫకీరులా కనిపించిన లోపల దాగి ఉన్నది పరమాత్మ శక్తి. ఆయన చూపు, కరుణ, బోధ ప్రతి లీల భక్తులకు ఒక వరము. షిరిడీ ఒక చిన్న ఊరు అయినప్పటికీ బాబా లీలల వల్ల ప్రపంచ యాత్రాస్థలంగా మారింది. నేడు లక్షలాది మంది భక్తులు షిరిడీలో బాబా దయను అనుభవిస్తున్నారు. బాబా చేసే ప్రతి పని ఒక లీల, ప్రతి మాట ఒక ఆధ్యాత్మిక బోధ. చిన్న చిన్న పనుల్లోనూ భక్తులకు జీవన బోధనలు తెలియజేస్తారు. అటువంటి లీల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అదే సాయి చిలుము రహస్యము. సాయిబాబా షిరిడీలో తరచుగా చిలుము అంటే పొగాకు తాగేవారు. ఆయన దగ్గర ఉన్న భక్తులు ఆ దృశ్యము చూసి ఆశ్చర్యపోయేవారు. ఒక యోగి మహానుభావుడైన బాబా ఇలా ధూమపానము ఎందుకు చేస్తున్నారా అని. కానీ ఎవ్వరికీ బాబాను అడిగే ధైర్యము లేదు.
కావున మనస్సులో మాత్రము బాబా ఎందుకు పొగాకు తీసుకుంటున్నారు అనే ప్రశ్న భక్తుల మనసులో మెదులుతూ ఉండేది. మన అంతరంగమున మనము ఏమనుకుంటున్నామో బాబాకు తెలియదా? బాబాకు సర్వము తేటతెల్లములు. సర్వజ్ఞుడైన బాబాకు అన్నీ తెలుసు.
అప్పుడు బాబా చిలుమును తాను పీల్చి తరువాత భక్తులకు అందజేశారు.
మొదట భక్తులు ఆశ్చర్యపోయారు. కానీ బాబా ఇచ్చిన ఆజ్ఞ కాబట్టి చిలుమును పీల్చి తిరిగి బాబాకు అందించిరి. చిలుము త్రాగాక వెంటనే భక్తుల మనసులో ఉన్న అహంకారము, కోపము, ద్వేషము, లోభము అన్నీ కనుమరుగయ్యాయి. వారి హృదయంలో అపారమైన శాంతి, భక్తి.
ఆనందంతో నిండిపోయినది. అప్పుడు బాబా నవ్వుతూ ఇలా అన్నారు, నేను చేసే ప్రతి పని భక్తుల మేలు కోసమే. అది మీకు చిన్నగా, సాధారణంగా అనిపించినా దాని వెనుక ఉన్నది దైవ సంకల్పము. అలా బాబా పీల్చిన తరువాత చిలుమును పీల్చిన భక్తులు ఎంతో అదృష్టవంతులు. అలాగే వారికి ఎంతో మేలు కలుగజేసేది. చిలుము పీల్చడం ద్వారా భక్తులకు చెడు గుణాలు మాయమవ్వడమే కాకుండా అనేక మంది భక్తులకు ఆరోగ్యము చేకూరేది. ఎంతో కాలము నుండి బాగుకాని పెద్ద పెద్ద జబ్బులు కూడా బాబావారి చిలుము పీల్చిన తరువాత తిరిగి బాగయ్యెను. బలరాం దురంధర్ అనువారు గొప్ప సాయి భక్తులు. బొంబాయిలో హైకోర్టు న్యాయవాది. వారు ఒకసారి మసీదుకు వచ్చి బాబా పాదములు ఒత్తుచుండెను. బాబా చిలుమును పీల్చిన తరువాత దానిని బలరామునికిచ్చి పీల్చమనెను. బలరామునికి చిలుము పీల్చుట అలవాటు లేకుండెను. అయినప్పటికీ బాబా ఆజ్ఞను పాటించుతూ చిలుమును తీసుకుని పీల్చి దానిని తిరిగి నమస్కారములతో బాబాకు అందజేసెను. అది బలరామునకు ఎంతో మేలు కలుగజేసెను. అతడు ఆరు సంవత్సరములుగా ఉబ్బసం వ్యాధితో బాధపడుచుండెను. ఈ పొగ అతని వ్యాధిని పూర్తిగా నయము చేసినది. అది తిరిగి ఎప్పుడూ బాధ పెట్టలేదు. కానీ ఆరు సంవత్సరముల పిమ్మట తిరిగి ఒకసారి ఉబ్బసము మరలా వచ్చెను. అదే రోజు అదే సమయమునందు బాబావారు మహాసమాధి చెందిరి. కావున బాబా చేసే ప్రతి కార్యము వెనుక లోతైన ఆధ్యాత్మిక రహస్యము దాగి ఉంటుంది. మనము అనుమానముతో కాకుండా భక్తితో బాబావారిని చూడాలి. బాబా దయతో మనలో చెడు గుణాలు పోయి మంచితనము పెరుగుతుంది. ఇదండి ఈరోజు సాయి లీల. మీకు ఈ లీల నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. అలాగే ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయగలరు. సాయి భక్తులందరికీ నా విన్నపం అండి, మీ మీకు కలిగిన బాబావారి అనుభవాలు లేక దివ్య లీలలను మాతో షేర్ చేసుకోగలరండి. అలా చేసినట్లయితే ఎవరైనా భక్తులు మీ లీలలు చదువుతున్నప్పుడు లేక వారి కష్ట సమయములో మీ లీలలు విన్నప్పుడు వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది. బాబా వారు ఉన్నారు, మాకు కూడా హెల్ప్ చేస్తారు అని. కాబట్టి మీ లీలలను స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయగలరండి. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్బులో ఒక సాయి భక్తురాలు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా నన్ను కాపాడు తండ్రి, ఈ కేసులో నుంచి నన్ను కాపాడు, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను బాబా, నా కాపురం నిలబెట్టు తండ్రి అని బాబా వారిని ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన సాయి లీలల్ ఛానల్ ద్వారా బాబా వారిని వారు ఆ కోర్టు కేసులో నుండి త్వరగా బయటపడాలని, తిరిగి వారి కుటుంబముతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ షిరిడి సాయినాథుణ్ణి ప్రార్థిస్తున్నానండి.
ఇలా మీరు కూడా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. ఇదండి ఈరోజు సాయి లీల. మన ఛానల్ని ఇంకా ఎవరైనా భక్తులు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. మీ సాయి లీలలను తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలియజేయగలరండి. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాము. ఓం శ్రీ సాయిరామ్.